Praise the Lord. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, అందరూ బాగున్నారా? ఈ ఉదయకాలపు దేవుని వాగ్దానాన్ని చదువుకుందామా? దేవుడు ఈ ఉదయకాలం ముందు మీతో మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతున్నారు. ఒక వాక్యాన్ని చదువుకుందాం దేవుని బిడ్డలారా. బైబిల్ గ్రంథములో రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వాక్యాన్ని చదివి కొద్దిసేపు ధ్యానిద్దాం. రోమీయులకు రాసిన పత్రిక, రోమ పత్రిక 8వ అధ్యాయము 28వ వాక్యం. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలవబడిన వారికి మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరుగుచున్నవి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని ప్రేమించు వారికి సమస్తమును సమకూడి జరుగుచున్నవి అనే మాటను మనం చదివాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని ప్రేమిస్తున్నారో, ఎవరైతే దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నారో, ఎవరైతే దేవుని పట్ల ఆయన ఆజ్ఞలకు లోబడి ఆయన మీద ప్రేమ కలిగి ఉన్నారో వారికి సమస్తమును సమకూడి జరుగుచున్నవి అనే మాట దేవుడు మాట్లాడుతున్నాడు. చాలా సందర్భాల్లో నా జీవితంలో ఇది జరిగితే బాగుండును, నా జీవితంలో ఈ మేలు జరిగితే బాగుండును, నా జీవితంలో ఈ కార్యం జరిగితే బాగుండును అని అనుకుంటున్నారా? అయితే దేవుణ్ణి ప్రేమించు వారు ఉండాలి అని చెప్తున్నాడు. ఏంటి దేవుని ప్రేమించడం? దేవుని ప్రేమించడం అంటే ఏమిటి అంటే, సామెతల గ్రంథములు అంటాడు, దేవుణ్ణి ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేస్తానన్నాడు. అంటే ఆయనను ప్రేమించటం, ఆయనను ఘనపరచటం, ఆయనను స్తుతించటం. ఈ లోక సంబంధమైన ప్రతిదాన్ని ప్రేమిస్తుంటాం, కానీ దేవుని ప్రేమించటంలో చాలామంది విఫలమైపోయారు. చాలామంది ఆ ప్రేమకు ఏమంటే దూరమైపోతున్నారు. దేవుని ప్రేమించడం కన్నా వస్తువును ప్రేమిస్తున్నారు, లేకపోతే లోక సంబంధమైన ప్రతిదాన్ని ప్రేమిస్తున్నారు, లేకపోతే దేవుని కన్నా ప్రతిదీ ఇంపార్టెంట్ చూపెడుతున్నారు. కానీ దేవుని ప్రేమించేవారు బహు తక్కువైపోయారని దేవుడు చెప్తున్నాడు. దేవుని ప్రేమించే వారికి సమస్తమును సమకూడి జరుగుచున్నవి. అయితే ఈరోజు మనం దేవుని ప్రేమించే వారికి ఉందామా? దేవుని స్తుతించే వారికి ఉందామా? దేవుని ఘనపరిచే వారికి ఉందామా? ఒకసారి ఆలోచన చేయండి. దేవుని ప్రేమించే వారికి అంటాడు, ఆయన నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్ని పెట్టేశాడండి. అర్థమవుతుందా? నీ కొరకు నా కొరకు ఆయన తన ప్రాణాన్ని అంతగా ప్రేమిస్తున్నాడు. అయితే మనం ఆయనను ప్రేమించే వారికి లేకపోతున్నామా? ఆయనను ప్రేమించే స్థితిలో మనం ఉండలేకపోతున్నామా? దేవుడు ఈ ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? దేవుని ప్రేమించే వారికంట సమస్తమును సమకూడి జరుగుచున్నవి. దేవుడు సమస్తాన్ని మన దగ్గర పెట్టాడు. ఆ కార్యాలు చేయడానికి, అద్భుతం జరగడానికి, ఆయన ఉన్నతమైన ప్రణాళికలు దేవుడు మనం నడిపించడానికి సమస్తమును దేవుడు పెట్టాడు. మరి ఎందుకు ఆలస్యం? ప్రభు సన్నిధిలో మనం ఆయన ప్రేమించే వారికి ఉందామా? ఆయన వాక్యాన్ని అనుసరించే వారికి ఉందామా? దేవునితో నడిచే వారికి ఉందామా? ఈ ఉదయకాలపు దేవుడు మాట్లాడుతున్న మాట, నువ్వు భయపడే ప్రసక్తి లేదు. దేవుని ప్రేమించు, దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకోండి. దేవుడు అటువంటి కృప ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు అనుగ్రహించి స్థిరపరిచి బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు, స్తోత్ర. ఈ ఉదయకాలం ముందు ఎవరితో మీరు మాట్లాడారు, మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి అయ్యా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అవునయ్యా, నిన్ను ప్రేమించే వారికి సమస్తమును సమకూడి జరుగుచున్నావని మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్ర. అయ్యా, నిన్ను ప్రేమించే వారిగా, నిన్ను ఘనపరిచే వారిగా, నిన్ను ఆరాధించే వారిగా మమ్మల్ని ప్రభు మీరు ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే నిన్ను ప్రేమించలేని స్థితిలో ఉంటే అయ్యా, ఈ ఉదయకాలం నుండి నిన్ను ప్రేమించే రీతిలో, నిన్ను ఘనపరిచే రీతిలో, నిన్ను ఆరాధించే రీతిలో ప్రభా నీ బిడ్డలందరికీ అటువంటి అభిషేకాన్ని, కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, ఈ వాగ్దానం ద్వారా ఎవరైతే వింటున్నారో వారందరినీ బలపరచండి, తృప్తిపరచండి. అయ్యా తండ్రి, వారు ఏదైతే ఆశపడుతున్నారో ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు కదా. అయ్యా తండ్రి, ప్రతి కోరికను అయ్యా మీరు తృప్తిపరిచి, బలపరిచి, మేలుతో నింపమని, ఉదయకాలపు దీవులన్నీ ప్రభా నీ బిడ్డలకు అనుగ్రహించి బలపరచమని, దీవించమని యేసు ఘనమైన నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.